30 పోలీస్ స్పెషల్ టీమ్స్, 70 గంటల నిర్విరామ దర్యాప్తు, వేల గంటల సీసీటీవీ కెమెరా ఫుటేజ్ స్కాన్ చేసి ఫైనల్ గా సైఫ్ అలీ ఖాన్ అటాకర్ ని పట్టుకున్నారు. అయితే ఈ స్టోరీలో ట్విస్ట్ ఏంటంటే దాడి చేసిన నిందితుడు బంగ్లాదేశ్ కు చెందిన వ్యక్తిగా తేల్చారు ముంబై పోలీసులు.
బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ పై కత్తితో దాడి చేసిన కేసులో అసలైన నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. థానేలో శనివారం అర్ధరాత్రి నిందితుడు విజయదాస్ను అరెస్ట్ చేసినట్టు ముంబై పోలీసులు తెలిపారు. థానేలోని హిరానందని ఎస్టేట్లోని టీసీఎస్ కాల్ సెంటర్ వెనుక మెట్రో నిర్మాణ సంస్థలో నిందితుడిని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసినట్టు వెల్లడించారు. ఈ కేసులో నిందితుడిని పట్టుకునేందుకు 30కి పైగా పోలీసు బృందాలు ముంబై వ్యాప్తంగా జల్లెడ పట్టాయి. ఓ లేబర్ కాంట్రాక్టర్ ఇచ్చిన సమాచారంతో థానే జిల్లా ఘోడ్బందర్ రోడ్లోని హిరానందని ఎస్టేట్ వద్ద నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దుండగుని గుర్తించే క్రమంలో వందలాది సీసీ కెమెరాలను పరిశీలించారు. ఇన్ఫార్మర్ల సాయంతో సమాచారాన్ని రాబట్టారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నప్పుడు
జెర్సీ ఆవులను పెంచుతూ నెలకి 2 లక్షల వరకు సంపాదించవచ్చు. అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తప్పించుకునేందుకు పేరును తప్పుగా చెప్పాడు. తొలుత తన పేరు విజయదాస్గా, తర్వాత విజయదాస్గా, ఆ తర్వాత మొహమ్మద్ ఇలియాస్గా పేర్కొన్నాడని పోలీసులు చెప్పారు. నిందితుడి అసలు పేరు మొహమ్మద్ షరీఫుల్ ఇస్లాం. బంగ్లాదేశ్ నుంచి భారత్కు వచ్చి తప్పుడు పేర్లు చెబుతూ తిరిగాడని, నిందితుడి జనన ధృవీకరణ పత్రం ఆధారంగా అతడు బంగ్లాదేశ్కు చెందినవాడని పోలీసులు ధృవీకరించారు.
आरोपी का नाम मोहम्मद शरीफुल इस्लाम शहजाद है। कि ये आरोपी चोरी के इरादे से उस घर में उसने एंटर किया था और उस समय पर ये इंसिडेंस हुआ था। Accused is Bangladeshi, he doesn't have Indian valid document and there are some seizures which indicate that he is a Bangladeshi national.
దుండగుడు మొహమ్మద్ షరీఫుల్ ఇస్లాం బంగ్లాదేశ్లోని ఝాలోకటికి చెందినవాడని, ముంబైలో 5 నెలలుగా ఉంటున్నాడని, కొన్ని చిన్న తరహా ఉద్యోగాలు చేశాడని పోలీసులు పేర్కొన్నారు. ఓ హౌస్ కీపింగ్ ఏజెన్సీలోనూ అతడు పనిచేశాడని చెప్పారు. చోరీ చేసే ఉద్దేశంతోనే సైఫ్ ఇంట్లోకి దుండగుడు వెళ్లాడని, కానీ ఓ బాలీవుడ్ నటుడు ఇంట్లోకి వెళ్లినట్టు తెలియదని ప్రాథమికంగా విచారించినప్పుడు నిందితుడు చెప్పాడని పోలీసులు తెలిపారు. దొంగతనం, హత్యాయత్నానికి సంబంధించి నిందితుడిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. నిందితుడిని పోలీసులు బాండ్రా కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం 5 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. అనంతరం కేసులో మరిన్ని వివరాలు రాబట్టేందుకు నిందితుడిని 5 రోజుల పోలీస్ కస్టడీకి కోరడంతో కోర్టు అనుమతించింది.
बांग्लादेशी है और इंडिया में एंटर करने के इलीगली एंटर करने के बाद इस एक्यूज ने इसका नाम चेंज किया है, वो एक रीज़न हो सकता है। ये एक्यूज्ड पिछले 5-6 महीने पहले मुंबई आया है, ऐसा पता चला है। कुछ दिन ये मुंबई में रहा, बाद में मुंबई की विसिनिटी के कुछ टाउन्स में रहा और 15 दिन पहले फिर मुंबई आया है, ऐसा इन्वेस्टिगेशन में पता चला है।
क्या काम करता था सर ये?
ये हाउसकीपिंग एजेंसी में काम करता था।
జనవరి 16వ తేదీన సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో చొరబడి సైఫ్తో పాటు ఆయన చిన్న కొడుకు జహంగీర్ కు కేర్ టేకర్ గా ఉన్న ఎలియామా ఫిలిప్ పై దుండగుడు దాడి చేసి అనంతరం అక్కడి నుంచి పారిపోయాడు. ఈ కేసులో దుండగుడిని అరెస్ట్ చేసేందుకు మొత్తం 30 పోలీస్ బృందాలు సెర్చ్ ఆపరేషన్లో పాల్గొన్నాయి. సైఫ్ అలీ ఖాన్, అతని భార్య కరీనా కపూర్ కుమారులు నివసించే బాండ్రాలోని సద్గురు శరణ్ బిల్డింగ్ సీసీటీవీ ఫుటేజ్ ను పోలీసులు స్కాన్ చేశారు. ఈ క్రమంలో అంధేరిలోని డిఎన్ నగర్లో సీసీటీవీ కెమెరా ఫుటేజ్లోని నిందితుడు బైక్ దిగడం చూసి దాని నెంబర్ ఉపయోగించి ద్విచక్ర వాహనాన్ని ట్రాక్ చేశారు. అదే సమయంలో వార్లీలోని కొలివాడలో నిందితుడు మరో ముగ్గురితో కలిసి అద్దె ఇంట్లో నివసిస్తున్నాడని స్థానిక నిఘా వర్గాల నుంచి పోలీసులకు సమాచారం అందింది. అయితే ఇంట్లోకి వెళ్లి చూస్తే అతడు అక్కడ లేకపోవడంతో ఇంట్లో ఉన్న మిగతా వారిని ప్రశ్నించగా ఆ వ్యక్తి పేరు, ఫోన్ నెంబర్, ఇతర వివరాలు తెలిపారు. ఆ ఫోన్ నెంబర్ ఆధారంగా లొకేషన్ ట్రేస్ చేస్తే దుండగుడు థానేలో ఉన్నట్టు తెలిసింది. ఫోన్ లొకేషన్ ప్రకారం వెళ్లి చూస్తే దుండగుడు ఒక నిర్మానుష్యంగా ఉన్న రోడ్డును ఆనుకుని ఉన్న చెట్ల పొదల్లో దాక్కుని ఉండగా పోలీసులు చుట్టుముట్టి అదుపులోకి తీసుకున్నారు. దాడి ఘటన తర్వాత టీవీ వార్తల్లో తన ఫోటోలను చూసి థానేకు పారిపోయానని మొహమ్మద్ షరీఫుల్ ఇస్లాం విచారణ సమయంలో పోలీసులకు చెప్పాడు. భవనం లోపలికి వెళ్లడానికి వెనుక మెట్లో ఎయిర్ కండిషనింగ్ డక్ట్లను ఉపయోగించుకున్నానని, ఆ భవనంలోకి ప్రవేశించడం ఇదే మొదటిసారి అని కూడా అతను చెప్పాడు. ఈ కేసును విచారించే క్రమంలో పోలీసులు ఛత్తీస్గఢ్ దుర్గ్ రైల్వే స్టేషన్లో ఆకాష్ కనోజియా అనే యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. అయితే విచారణ తర్వాత ఆకాష్ కనోజియా ఈ కేసులో నిందితుడు కాదని తేల్చారు.